వర్కింగ్ జర్నలిస్టులందరికీ నూతన అక్రిడేషన్లు వెంటనే మంజూరు చేయాలని ఏపీయూడబ్ల్యూజే చింతపల్లి ప్రెస్ క్లబ్ ప్రధాన కార్యదర్శి టి పద్మరాజు డిమాండ్ చేశారు. వర్కింగ్ జర్నలిస్టుల పెండింగ్ సమస్యల పరిష్కారం కోరుతూ ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర పిలుపు మేరకు చేపట్టిన రాష్ట్ర వ్యాప్త వర్కింగ్ జర్నలిస్టుల డిమాండ్స్ డే సందర్భంగా కొయ్యూరు మండల ఏపీయూడబ్ల్యూజే జర్నలిస్టులు డిప్యూటీ తహసీల్దార్ కుమారస్వామికి తమ డిమాండ్స్ తో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే కొయ్యూరు మండల సీనియర్ పాత్రికేయులు SV Ramanamurthy, M Dorababu, K Satyanarayana, T Lavakusha, P Satyanarayana, Suresh Kumar, Tandiri Satyanarayana, Varasurya, J Satyanarayana, N Satyababu తదితరులు పాల్గొన్నారు.
గత ప్రభుత్వాలు
సాక్షి బాగున్నారండి.
ఫోటోలు తీసాము. గత ప్రభుత్వ హయాంలో అక్రిడేషన్ 20,000 ఉండి 9,000 కుదించారు. దాన్ని యథాతథం చేయాలని.
అంటే ఎక్కువ నాకు డబ్బులు అని చెప్పి
నెక్స్ట్ ఏంటంటే హెల్త్ ఇన్సూరెన్స్.
ఓకే.
అది గతంలో ఇన్సూరెన్స్
కొత్త అక్రిడేషన్ ఇవ్వాలని, అంటే పొడిగించకుండా అందరికీ అక్రిడేషన్ ఇవ్వాలి.
పాత
ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం.
ప్రధాన డిమాండ్ ఏంటంటే పలు రాష్ట్రాల్లో జర్నలిస్టులు, విశ్రాంత జర్నలిస్టులకి 6,000, 8,000 పెన్షన్ ఇస్తున్నారు.
ఇచ్చేవారు.
మొన్న రీసెంట్గా కూడా ఈ 6,000 10,000 చేశారు ఒక స్టేట్లో.
Okay okay okay.
So మాకు కూడా చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ ఇచ్చే పెన్షన్ స్కీమ్ ఒకటి
ఇస్తే బాగుంటుందా మీరు?
అమలు చేయాలని చెప్పి.
ఓకే. ఈ తర్వాత రాష్ట్ర జిల్లా స్థాయి అధికార కమిటీ కృష్ణ యూనియన్ ప్రాతినిధ్యం కల్పించాలి.
మా రాష్ట్ర కార్యదర్శి సిహెచ్పిఎల్ స్వామి గారి ఆధ్వర్యంలో, మా చింతపల్లి ప్రెస్ క్లబ్ కార్యదర్శి మా పంతులు గారు పద్మరాజు గారి ఆధ్వర్యంలో మీకు వినతి పత్రం సమర్పించడం అయింది. దాన్ని మీరు పెద్దలు
ఇది ఆల్రెడీ వర్కింగ్ జర్నలిస్టులు బీమా పథకాన్ని తక్షణం పొందించాలి. నేషనల్
అంటే ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో జరుగుతుంది. ఏపీఎఫ్ఓ ఏంటాడు వాసు వెళ్ళిపోయాడు. ఆడే.